నెల్లూరుజిల్లా కావలి నియోజకవర్గ వైయస్ఆర్ ఆసరా నాలుగవ విడత వారోత్సవాల్లో భాగంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వం ఆడబిడ్డలను మోసం చేసిందని, అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట మేరకు నాలుగు విడతల్లో ఇరవై ఐదు వేల యాభై ఒక్క కోట్ల రూపాయలు నేరుగా మీ అకౌంట్లలోకి జమ చేయటం జరిగిందని, చరిత్రలోనే దేశంలో ఏ నాయకుడు కూడా చేయలేని విధంగా జగన్మోహన్ రెడ్డి చేశాడని, రానున్న రోజుల్లో అక్క చెల్లెమ్మలకు మరింత మంచి జరగాలంటే రానున్న ఎన్నికల్లో మీరంతా జగనన్నకి అండగా నిలిచి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఆర్డీఓ సీనానాయక్ పలువురు పాల్గొన్నారు.
నా నియోజకవర్గానికి ఈ పని చేయాలి అని తపన కలిగినటువంటి శాసనసభ్యులు మీ అందరి.
ఇరవై ఐదు వేల కోట్లు అప్పుల పాలైన అక్క చెల్లెమ్మలని ఆదుకుంటానని చెప్పి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేశాడో మీ అందరికీ తెలుసు. ఆ మోసాన్ని మీరంతా కూడా గమనించారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా బుద్ధి చెప్పారో మేము అంతా చూసాం, దేశ ప్రజలంతా కూడా చూశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు విడతల్లో ఇరవై ఐదు వేల కోట్ల ఐదు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఈరోజు మీ అకౌంట్స్కి జమ చేయటం దేశ చరిత్రలోనే ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఈరోజు గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక అక్క చెల్లెమ్మకి ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చాడంటే సామాన్యమైన మాటలు కాదు. ఈరోజు ఇరవై ఐదు వేల కోట్లతోటి ఏ విధంగా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయొచ్చో ఒక్కసారి ఆలోచించండి.